Samantha Ruth Prabhu Tollywood star heroine గా సినీ ప్రియుల మనసు దోచింది. ఆమె జీవిత కథ కూడా సినిమా కథలాగే అనేక ఉత్కంఠభరితమైన మలుపులు తిరుగుతోంది. అక్కినేని నాగచైతన్యతో పరిచయం సినిమాల పరిధిని దాటి ప్రేమ తీరాలకు తీసుకెళ్లింది. ఆ ప్రేమ జంటకి పెద్దల ఆశీస్సులు లభించడంతో దంపతులయ్యారు. ప్రేమ జంట అంటే వీరిలా ఉండాలి అనుకునేంత అన్యోన్యంగా జీవించారు. స్వల్పకాలంలోనే పరస్పర అంగీకారంతో డివోర్స్ తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. సమంత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా సినీ ప్రస్థానాన్ని కొనసాగించింది. ఇంతలో మరో షాక్, మయోసైటిస్ అనే తీవ్ర అనారోగ్యం తనని బాధిస్తోందంటూ సోషల్ మీడియాలో వెల్లడించింది సమంత. అప్పట్నుంచి ఆమె సోషల్ మీడియాకు దూరంగా ఉంటోంది. యశోద చిత్రం రిలీజ్కి ఇబ్బంది కలగకుండా అనారోగ్యంతో బాధని భరిస్తూ సినిమా డబ్బింగ్ని పూర్తి చేసింది. ఇక ఆమె కెరీర్ ముగిసిపోయిందనే రూమర్స్ మొదలయ్యాయి. ఇకపై సినిమాలో నటించబోదనే ప్రచారం జరిగింది. నిర్మాణంలో ఉన్న సినిమాలు ఆగిపోయాయని వార్తలు వెలువడ్డాయి. ఈ రూమర్స్ అన్నింటికీ చెక్ పెడుతూ సమంత రీసెంట్గా ముంబై విమానాశ్రయంలో ఎంతో స్టైలిష్గా ప్రత్యక్షమైంది. ఆమె నటించిన చిత్రం శాకుంతలం ఫిబ్రవరి పదిహేడున రిలీజ్ కానుంది. విజయ్ దేవరకొండకి జోడిగా ఖుషీ చిత్రంలో నటిస్తోంది. సైన్స్ ఫిక్షన్ వెబ్ సిరీస్ సిటాడేవ్లో నటించడానికి రెడీ అవుతోంది సమంత.